రామచంద్రమూర్తి అరణ్యవాస సమయంలో తన పద్నాలుగు సంవత్సరాల్లో పది సంవత్సరాలు ముగించుకొని అగస్త్య మహామునిని కలుసుకొని ఆయన సలహా మేరకు పర్ణశాలను నిర్మించుకున్నాడు. నిర్మించుకున్న పర్ణశాలలో చాలా కాలం గడిపినట్లు మనకు రామాయణం ద్వారా తెలుసు. రాముని వనవాస సమయంలో ఎక్కువ కాలం నివసించిన ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతం పర్ణశాల మాత్రమే. పర్ణము అంటే ఆకులు, దాంతో కట్టుకున్న కుటీరం కాబట్టి దీన్ని పర్ణశాల అంటారు. పర్ణశాల అనగానే రెండు చోట్లు గుర్తుకొస్తాయి. అలా కాకుండా మహారాష్ట్రలోని నాసిక్ వద్ద ఉన్న పర్ణశాల కూడా ఈ మ్యాపింగ్లో ఉంటుంది. ఫస్ట్ మ్యాప్లో ఉన్నది నాసిక్ దగ్గరున్న పర్ణశాల, ఇది మహారాష్ట్రలో ఉంది. ఏ మ్యాప్లో చూపించేది మన దగ్గరున్న పర్ణశాల. మన తెలంగాణలో భద్రాచలం దగ్గరున్న పర్ణశాల, ఇది భద్రాచలం నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భద్రాచల ఆవిర్భావానికి కారణం కూడా ఈ పర్ణశాలనే చెప్పవచ్చు. ఈ పర్ణశాలే యథార్థమైన పర్ణశాల అని వాసుదాస్ గారి వారి రామాయణ గ్రంథాల ద్వారా తెలియజేశారు. ఇదే నిజమైన పర్ణశాల. ఇప్పటికి కూడా ఈ పర్ణశాలలో చాలా ఆధారాలు ఉన్నాయి. ఈ రామాయణం టైంలో రాముల వారు ఇక్కడ ఉన్నట్టు, ఈ పర్ణశాలలో నివసించినట్టు చాలా ఆధారాలు మనకు కనిపిస్తాయి. ప్రస్తుతం ఈ గోదావరికి ఆనుకుని ఉన్న ఈ టెంపుల్ ఏదైతే ఉందో ఇదే ప్లేస్లో, ఇప్పుడు టెంపుల్ ఉన్న ప్లేస్లోనే, ఈ గుడి ఉన్న ప్లేస్లోనే పూర్వం పర్ణశాల రాముల వారు కట్టిన పర్ణశాల ఉంది. అంటే కుటీరం అనేది ఈ ప్లేస్లోనే ఉందంట. ఇది ఆ ప్లేస్లో ఉంది కాబట్టి ఆ ప్లేస్లోనే, ఆ స్థలంలోనే గుడి కట్టడం జరిగింది. ఇప్పుడు అదే ఒక నమూనాతో వెనకాల గుడి వెనక వెనక వైపు పర్ణశాలని నిర్మించారు. ప్రజెంట్ ఇప్పుడు మీకు చూసేది రాముల వారి పాదం. ఇది ఒక పాదం మాత్రమే ఉన్నది. ఆజానుబాహుడు కాబట్టి ఆయన యొక్క పాదం కూడా చాలా పెద్దగా ఉండేది. తర్వాత చూపించేది ఈ లేడీ, మాయలేడి యొక్క పాదం. డెక్క, ఈ మాయలేడి యొక్క పాదం ఒకటే ఒక డెక్క వరకు మనకు కనిపిస్తుంది అది. తర్వాత వచ్చేసి సీతమ్మ వారి పాదాలు. సీతమ్మ వారు చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి రాముల వారి కన్నా అవి చిన్న పాదాలు. ఇవన్నీ ఏంటి ఇక్కడే ఉన్నాయి అనుకోవద్దు, ఇవి వేరే వేరే ప్రాంతాల్లో ఉంటే వాటిని తీసుకొచ్చి అవి శిథిలావస్థకి వెళ్లకుండా వాటిని భద్రపరచడానికి, భక్తులు దర్శించుకోవడానికి వీటిని ఇక్కడ పెట్టారు. వచ్చిన భక్తులందరూ చూసి దర్శించుకొని వెళ్తారు అనమాట. ఇంకా రావణుడు అమ్మవారిని అపహరించుకుని వెళ్ళే క్రమంలో ఆయన తీసుకొచ్చిన పుష్పక విమానం, అది ల్యాండింగ్ అయిన ప్రాంతం ఏంటంటే మనకు కనిపించే రథం గుట్ట. ఈ రథం గుట్ట మీద మనకి రథానికి ఉన్న చక్రాలు రెండు కూడా క్రాస్ అయ్యి ఇట్లా గుట్ట మీద అచ్చుల్లా పడాయి పడ్డాయి. ఇప్పుడు మనకి కొంచెం క్లారిటీ మిస్ అయింది, కానీ కొంచెం వర్షాకాలం టైంలో మనకి క్లారిటీ కనిపిస్తాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నారచీరలు. ఇది మన పర్ణశాల ఆలయానికి దగ్గరలోనే ఒక వన్ కిలోమీటర్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది.
వచ్చారమ్మా మీరు చూశారు కదా పర్ణశాల గోదావరి నది, సీతారాముల వారు వనవాసంగా ఉన్న కుటీరం అన్ని చూశారు కదా. నెలలో ఇరవై ఐదు రోజులు పర్ణశాలలో ఉంటే ఐదు రోజులు ఈ ప్రదేశానికి వచ్చేవారు. ఈ ప్రదేశానికి ఎందుకు వచ్చారు, ఇక్కడ ఏమేమి గుర్తులు ఉన్నాయి అవన్నీ చెప్తాను, విని దర్శనం చేసుకోండి అమ్మా. నెలలో ఐదు రోజులు ఆడవాళ్ళు ఇంట్లోకి వెళ్ళని సందర్భం ఉంటుంది కదమ్మా. అమ్మవారు కూడా ఆ సందర్భంలో గోదావరి నది తీరాన స్నానం చేస్తే అపవిత్రం అవుతుందని చెప్పేసి ఋషులు మునీశ్వరులు తపస్సు చేసుకునే ప్రదేశం కాబట్టి స్వామివారిని అడుగుతుందట, స్వామి నాకు ఆ ఐదు రోజులు కూడా స్నానం చేయడానికి ఒక అనువైన ప్రదేశం కావాలి స్వామి అని అడగడంతో స్వామివారు ఈ ప్రదేశానికి తీసుకొచ్చారు. ఈ ప్రదేశానికి తీసుకొచ్చినప్పుడు ఇక్కడ రాతి బండ తప్పించి ఇక్కడ ఏమీ లేదమ్మా. ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు రాతి బండ తప్పించి ఇక్కడ నీళ్లు లేవు, ఏమీ లేవు. లక్ష్మణ స్వామిని అడుగుతుందట, నాయనా లక్ష్మణ నాకు స్నానం చేయడానికి అనువుగా ఉంది, నీళ్లు పసుపు కుంకాలు ఏర్పాటు చేయనని చెప్పడంతో స్వామివారు తూర్పు ముఖాన తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక గుట్టకి స్వామివారు బాణం వేస్తే ఆ గుట్ట గుట్ట మీద ఉన్న బండ రెండుగా చీరుకొని ఒక పక్క పసుపు రాయిగా ఒక పక్క ఎరుపు రాయిగా మారి అందులోంచి ఉద్భవించిన జలే ఈ సీతమ్మారి జల అంటారు. ఇప్పుడు మీ కళ్ళ ముంగట కనబడుతుంది సరా, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ నది పారుతూనే ఉంటుంది. తొమ్మిది కిలోమీటర్ దూరం నుంచి వస్తుంది. స్వామివారి లక్ష్మణ గుట్ట నుంచి వస్తుందమ్మా. ఈ నదికి రెండు పేర్లున్నాయి. ఒకటి శేషు నది అంటారు. స్వామివారు స్వయంగా బాణం వేశారు కాబట్టి శేషు నది అని స్వామివారి పేరుతో పిలుస్తారు. రెండోది తొలుత అమ్మవారు స్నానం చేశారు కాబట్టి సీతావాగు అని పేరు పెట్టి పిలుస్తారు అనమాట. ఈ నదిలో అమ్మవారు స్నానం చేసి ఆరవేసుకున్న చీర గుర్తులు మీరు అనుకున్నట్టుగా ఈ బండ మీద ఇక్కడెక్కడా లేవు.
ఆ చివర ఆ కుర్రవాడు కూర్చున్నారు చూసారా, ఆ చివర ఉంటాయమ్మా ఐదు రంగులలో ఇరవై గజాల పొడుగున అమ్మవారి చీర గుర్తులు ఉంటాయి, అచ్చులు పడి ఉంటాయమ్మా. అమ్మవారి నారవస్త్రాలు అలా అచ్చులు పడి ఉంటాయి. ఐదు రంగులలో ఇరవై ఐదు గజాల పొడుగున అమ్మవారి చీర గుర్తులుంటాయి. అక్కడ కనపడుతుందా మీరందరికీ పూజ చేసి? మా మీరందరికీ అక్కడ కనపడుతుందా పూజ చేసి? అది సీతారాముల వారు కాలక్షేపంగా ఆడుకున్న వామన గుంటలు అంటారు. ఈ ఐదు రోజులు కూడా సీతారాముల వారు కాలక్షేపంగా ఆడుకున్న వాన గుంటలు అంటారు. అవి ఏడేడు పద్నాలుగు గుంటలు ఉండేటివి. ప్రస్తుతం నాలుగు గుంటలే ఉన్నాయి. ఆ పది గుంటలు ఎలాగ పాడైనా చెప్తాను వినండి. నిజంగా సీతారాముల వారు ఈ ప్రదేశంలో తిరిగారా, అసలు వాళ్ళేనా అని తెలుసుకోవడానికి ఒక మునీశ్వరుడు వాటిని పగలగొట్టడంతో అక్కడికక్కడే చనిపోయాడనే నిర్ధారణ ఉందమ్మా. పది గుంటలు పోను, నాలుగు గుంటలు ఉన్నాయి. వెళ్ళేటప్పుడు స్వామివారి వాన గుంటలు కూడా దర్శనం చేసుకుని అలా కిందకి వెళితే ఆ చివరి కనబడుతుంది చూసారమ్మా, పూలదండ వేసి. ఈ దండకరణ్యంలో అమ్మవారికి కాపలాగా కూర్చున్నారు స్వామివారు. దానినే రాతి సింహాసనం అంటారు. కింద స్వామివారి పాదముద్రికలు ఉంటాయి. తొమ్మిది అడుగులు ఉంటుందమ్మా. స్వామివారి కుర్చీ అంటారు దాన్ని. ఆ నిచ్చెన మీదుగా కిందకు వెళ్లి రెండు చేతులతో స్వామివారి పాదాలు తాకి నమస్కారం చేసుకోండి. మరి అమ్మవారు ఎప్పుడైతే స్నానం చేశారో అమ్మవారికి కావాల్సింది పసుపు కుంకాలు కావాలి. వర్షాల్లో కానీ మీరు ఎక్కడైనా పసుపు కుంకాలు చూసారమ్మా? ఎప్పుడైనా చూసిన వాళ్ళు ఉన్నారా? చూసిన వాళ్ళు ఉంటే చూడండి, చూడని వాళ్ళు కూడా ఉంటే చూడండి. ఈ వైట్ పేపర్ లో ఉన్నాయి చూడండి అమ్మా. వచ్చేటప్పుడు ఒక్కొక్కరిగా చూడండి. ఇవే లక్ష్మణ స్వామి వారు తీసుకొచ్చిన పసుపు రాయి, ఎరుపు రాయి. వీటిని అమ్మవారు రంగరించి పవిత్రంగా బొట్టు పెట్టుకున్నారు. అటు చివరి చూడండమ్మా, రాళ్ల గుట్ట కనబడుతున్న భక్తులందరూ కూడా ఎడం చేత్తో మూడు రాళ్ళు విసురుతున్నారు. అది శూర్పణఖ అనే రాక్షసి ముక్కు చెవులు కోసిన ప్రదేశం అంటారు. ఇక్కడ మీకు పూజ చేసి కనబడుతుందా? అది స్వామివారి కండువ అంటారు.